ఎవరి లోకేష్ ఆఫ్టర్ ఆల్ ఓడిపోయిన ఎమ్మెల్యే. అతను యువగళ పాదయాత్రకు ఒక ఎంపీ చీకూతురంటే వెళ్ళి హాజరవ్వాలంట. ఏంటంటే ఈ రైలు యువగళ పాదయాత్ర నేను ఎందుకు చేస్తా? ఈ రికార్డింగ్ డ్యాన్స్ గ్రూప్ లాగా ఉంది, అవునా కదా? దానికి నేను వెళ్ళాలంటే ఎంపీని, నేను ఢిల్లీ స్థాయి వ్యక్తిని, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఓడిపోయి నీ మీ నా చట్టోడి నువ్వు వస్తే నేను జీగుతుంట నీ కాళ్ళు మొక్కలా? విజయవాడ ఎంపీ నీ కాళ్ళు మొక్కలా? విజయవాడ ఎంపీ అంటే ఏంటి? విజయవాడకు ఒక పేరు ఉంది, ప్రతిష్ట ఉంది, ఆ పేరు నిలబెట్టాల్సిన బాధ్యత నా మీద ఉంది. విజయవాడ ఎంపీ వెళ్ళి కాళ్ళు మొక్కితే ఎక్కడ ఉంది? ఓకే, మోడీ గారికి మొక్కుదాం, మన ఊరికి ఎంత చేస్తాడు కాబట్టి. నువ్వే వస్తావు. నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు వచ్చి విజయవాడ నా మీద ఎంపీ నుంచి మనం మూడు లక్షలు గెలుస్తాం. మూడు లక్షలు. ఎవరైనా వచ్చి డాక్టర్ గారి మీద నిలబడండి, ఎవరైనా సరే సభను వదిలేసేయండి, ముప్పై వేలు పైన డాక్టర్ గారు గెలుస్తారు. నేను ఎప్పుడు ఊహించలా. నేను దాదాపు రెండు వేల పన్నెండు నుంచి చంద్రబాబు గారి కోసం కష్టపడ్డాం. చివరి వరకు కూడా ఏ రోజు కూడా ఇప్పుడు నేను పార్టీ మారాలంటే ఇప్పుడు దాకా రెండు వేల పంతొమ్మిదిలోనే మారేవాడిని కదా. కేంద్ర ప్రభుత్వంలో నాకు అత్యంత సన్నిహితులు ఉన్నారు, నాకు పెద్ద పెద్ద ఆఫర్లు వచ్చినాయి. నేను మారాలంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చి ఇక్కడ ఇక్కడ పదవుల కోసం డబ్బు కోసం అయితే మారాడు. ఇప్పుడు దాకా ఆగేవాడు కాదు కదా. నన్ను చాలా అవమానకరమైన రీతిలో రీతిలో నన్ను మెడబెట్టి బయటికి చేస్తే మరి అందరూ కూడా అరుణ్ గారు అందరూ కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పిలుస్తుంటే ఆయన నన్ను ఆత్మీయంగా ఆలింగనం చేసుకుని నా గౌరవాన్ని కాపాడాడు. దానికి నేను ఏ రోజు ఈ పార్టీ కోసం పనిచేయాల, నిజం చెప్తున్నా. ఆఖరి రోజు వరకు ఇంకా చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్ట్ అయితే చంద్రబాబు గారి కోసమే సపోర్ట్ చేశాను నేను. అక్రమ అరెస్ట్ అరెస్ట్ అయితే కేసులో నేను ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పాలసీ మ్యాటర్ మీద విమర్శించే ఉంటాను, కానీ నేను ఎప్పుడు కూడా ఆయన కోసం కానీ ఆయన పార్టీ కోసం కానీ పనిచేసినటువంటి వ్యక్తి కాదు. పనిచేసి రెండు వేల పన్నెండు నుంచి నేను పనిచేసిన ఆస్తులు అమ్ముకుని వ్యాపారాలు మానుకుని అన్నీ చేసి కష్టపడిన వ్యక్తి ఏమో నన్ను మెడపెట్టుకుని బయటికి చేశాడు, అవమానపరిచాడు. నేను నా నేను ఇంకా విమర్శించిన వ్యక్తి పాలసీల మీద లేకపోతే పార్టీ వైజ్గా విమర్శించిన వ్యక్తి నన్ను దగ్గర తీసుకుని నా గౌరవాన్ని కాపాడాడు. అది జగన్మోహన్.